Y M six news కి స్వాగతం.
కంటోన్మెంట్ నియోజకవర్గం ఏడవ వార్డు గాంధీనగర్ కమ్యూనిటీ హాల్లో మల్లారెడ్డి హాస్పిటల్ సహకారంతో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని బోర్డు మాజీ సభ్యులు ప్యారాసాని శ్యామ్ కుమార్ తెలిపారు. మొదటగా మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని కేక్ కట్ చేసి మహిళలను శ్యామ్ కుమార్ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా బోర్డు మాజీ సభ్యులు శ్యామ్ కుమార్ మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మెడికల్ క్యాంపును ఏర్పాటు చేశామని, సుమారు రెండు వందల మంది ఉచిత వైద్య శిబిరంలో పాల్గొని ఈసీజీ, బీపీ, షుగర్, వివిధ రకాల వైద్య సేవలను వినియోగించుకున్నారని, అవసరమైన వారికి మల్లారెడ్డి హాస్పిటల్లో ఉచిత వైద్యం అందిస్తున్నట్లు తెలిపారు. పేద ప్రజలు మెరుగైన వైద్యం అందక ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారని, మల్లారెడ్డి హాస్పిటల్లో ఎలాంటి వైద్యానికైనా ఉచితంగా ఆపరేషన్లు చేస్తారని, నియోజకవర్గంలో హెల్త్ క్యాంపులు ఏర్పాట్లు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మల్లారెడ్డి హాస్పిటల్ వైద్యులతో పాటు చిన్నన్న, పెరుమాల్, జపమణి, సంపకుమార్, జయంతి, ఎర్రోళ్ల రుక్మయ్య, ఉమేష్, జాన్, పద్మావతి, లావణ్య, రాగిణి, బస్తీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
గాంధీనగర్లో హెల్త్ క్యాంప్ పెట్టాము, మెగా హెల్త్ క్యాంప్ పెట్టాము. ఈ హెల్త్ క్యాంప్లో టెస్టింగ్లు, dental testing, eye testing, E C G C, sugar testing, ఇంకా రకరకాల టెస్టింగ్లు అన్నీ ఇవాళ చేశారు. సుమారు ఇవాళ ఈ ఒక క్యాంప్లో ఒక రెండు వందల మంది పాల్గొన్నారు. దీనికి మా పెద్దలు చిన్నన్న గారు కానీ, అర్చనమ్మ గాని కానీ వీళ్ళందరూ సహకారంతో, పెరుమాలన్న అందరు పెద్దలతో సహకారంతో ఇవాళ ఈ క్యాంపు మేము చాలా సక్సెస్గా చేశాము. ఇంకా మాకు మల్లారెడ్డి హాస్పిటల్ నుంచి మాకు ఇంకా వాళ్ళు మళ్ళీ ప్రతి శనివారం శనివారం మా క్యాంప్స్ పెడతారు. ఆ క్యాంప్స్ అవి ఇవాళ గాంధీనగర్లో తప్పిన వాళ్ళు వచ్చి ఆ వచ్చే శనివారం పెద్ద కమ్మెలలో వచ్చి టెస్టింగ్లు చేయించుకోవచ్చు. ఇక్కడోళ్ళు అక్కడోళ్ళు, ఆ వాడోళ్ళు ఈ వాడోళ్ళు అని ఏం లేదు, మున్సిపాలిటీ అని ఏం లేదు, ఎవరైనా వచ్చి ఈ క్యాంపులలో చేయించుకోవచ్చు. మేము మల్లారెడ్డి అన్న గారి కొడుకుకు భద్రారెడ్డి గారికి చాలా thanks చెప్తున్నాము మాకు ఈ క్యాంపులకు ఇది ఇచ్చినందుకు. ఇంకో ఇంకా ఆపరేషన్స్ కానీ ఫ్రీ చేస్తున్నారు, ప్లస్ టాబ్లెట్స్ ఫ్రీ ఇచ్చారు కాబట్టి భద్రారెడ్డి గారికి thank you.